మా కన్న తల్లి ఓ మాయలా,
మన బాబుకేమైనాదే నా తల్లిరో,
అయ్య బాబుకేమైనాదే ఓ మాయలా.
మన బాబుకేమైందమ్మా?
కొడుకా
నాకు తెలియని పండగ ఏం పండగ చేస్తున్నారు, ఏం పాపం చేస్తున్నారు, గింతమంది ప్రజలు కనబడుతున్నారు. మన బాబుకు నిద్రచ్చి ఆకిట్ల వండుకున్నాడా అని ఏమి తెలియని పిల్లగాడు, ఎడ్డి పిల్లగాడు, 5 ఏళ్ల పిల్లగాడు వరహాల రాజు వలుకుతున్నాడే తల్లులారా.
కన్న కొడుకు మాటలకు ఓ దేవుడా,
గా కన్న కొడుకు మాటలాగే ఓ
అమ్మా ఏమైంది?
తల్లి జాలిగుండే తల్లి వానే నారాయణ
దేవుడా, అయ్యో జాలిగుండే తల్లివారే నా దేవుడా,
నా కొడుకు నా కొడుకు
నా కొడుకా కన్న కొడుకా మరలరా,
నా కొడుకు కన్న కొడుకు వరాలా
నా కొడుకరార కన్న కొడుకా వరవారా,
కొడకా ఏమంట చెప్పవాలే నా కొడుకా,
అయ్యో ఏమంట చెప్పవాలే నా కొడుకా,
ఏమైందమ్మా?
నేను ఏమంట బతకవాలే నా కొడుకా,
నేను ఏమంట బతకవాలే నా కొడుకా,
నీ తండ్రి ప్రాణాలు వాయే నా కొడుకా,
శివ శివ అమ్మా,
నీ తండ్రి ప్రాణాలు వాయే నా కొడుకా,
నీ తండ్రి జీవనాలు వాయే నా కొడుకో,
నీ తండ్రి జీవనాలు వాయే నా కొడుకా.
నా కొడుక వరాల రాజా, నీ తండ్రి మనకు లేడు కొడుకా, నీ తండ్రి ప్రాణం వేయింది కొడుకో.
శివ శివ.
నువ్వు తండ్రి అనేటోళ్ళ ముఖం చూసి కొడుకా నువ్వెంత ఎడతావురా నా కొడుకో. కన్న తల్లి చూడు, కొడుకు మీద పడ్డది, భర్త మీద పడ్డది, వట్టి మనిషి కాదు నా తల్లులాల, రెండు జీవనాల మనిషి. 7 నెలల గర్భవతి, కలకల కలకల కన్నీరు తీయంగా సావు కబరు ఆగబోదు, సరకారు రకం ఆగబోదు. పెదువు దాడుతనే పొదువు దాడుతుంది, పొదువు దాడుతనే పొలవారు దాడుతాడు తల్లులారా. పట్నం మీది ప్రజలందరికీ తెలవంగానే అయ్యో మరి ఏడుపు లేని ఇంట్లో ఏడుపు వినవస్తున్నది, దుఃఖం లేని ఇంట్లో దుఃఖం వినవస్తున్నది. రాజుగారి లోగిళ్ళ లోపల ఎవరో ఏడుస్తున్నారు, ఏమైందో అని పట్నం మీది ప్రజలందరూ వచ్చే వరకు రాజా పౌడంపు రాజు రాజు ప్రాణం వేయిందా అని పట్నం మీది ప్రజలు కలకల కలకల కన్నీరు తీస్తున్నారు.
కన్న కొడుకు చూసినాడు, ఓ దేవుడా,
కన్న కొడుకు చూసినాడు ఓ దేవుడా,
నా ఏమి రోరి నాయనా రావో నాయనా,
ఏమి రోరి నాయనా రావో నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివి రావో నాయనా.
అయ్యా ఎక్కడెళ్ళి పోతివి రావో నాయనా.
ఓ బాబు పౌడంపు రాజా, నేను ఒక్క కొడుకునా నీ గావురంగా చదువుకున్నావు బాబు.
అయ్యయ్యో
నన్ను గన్నేరు మొలకోల పెంచుకున్నవే ఓ నానా, నాకు బాపన్న మాట దూరం చేస్తివా, నువ్వు ఈడు గాని ఈడుల్ల బాబు ఈడు వాసిపోతివా. ఓ నానా పౌడంపు రాజా, నీ లాస్ట్ మాటకు నేను నోసుకపోతి బాబు, మమ్మల్ని ఈడు గాని ఈడుల్ల నానా ఇడు వాసిపోతివా నాయన్నా. ఏ కొడుకులకైనా బిడ్డలకైనా కన్న తండ్రి ఉంటే బుద్ధి జ్ఞానం నేర్పేటోడు కన్న తండ్రి అన్నారు. సాతగాని వయసు లోపల సేను కావలో సిలక కావలో ఉండేటోడు కన్న తండ్రి అన్నడే అమ్మలాలా. ఎంత మోసము చేసినావే ఓ నాయనా,
ఎంత మోసము చేసినావే ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివి రావో నాయనా.
నువ్వు ఎక్కడెళ్ళిపోతివి ఓ నాయనా?
గా తండ్రి మీద వాడి, తండ్రి మీద వాడి, అయ్యో నాన్న రావే నానో, అయ్యో దయగల్లా నానా, అయ్యో సేవగల్లా నానో, నువ్వు ఏడి రాజ్యము నానా, నువ్వు వెళ్ళిపోతివే నానా, నువ్వు ఏడి దేశము నానా, నువ్వు వెళ్ళిపోతివే నానా.
తండ్రి మీద వాడే, తండ్రి మీద వాడే, నాన్న నాన్న దయగల నాన్న, సేవగల నాన్న, ఏది రాజు నాన్న, వెళ్ళిపోతివి నాన్న, ఏడు దేశము నాన్న, వెళ్ళిపోతివి నాన్న.
ఆ పిల్లగాడు కలకల కలకల కన్నీరు తీయంగా పట్నం మీది ప్రజలందరూ కలకల కలకల కన్నీరు తీస్తున్నారు.
ఆయ్
కాకి శోకం పెడుతున్నారు, పిట్ట శోకం పెడుతున్నారు.
ఆయ్
అయ్యో అయ్యో, రెండు జీవనాల మనిషిని 7 నెలల గర్భవతిని ఇడిచిపెట్టిపాయన రాజు అని కలకల కన్నీరు తీసిన పట్నం మీది ప్రజలందరేమంటున్నారు, ఓ తల్లి ఎందుకని ఎడుతున్నావవ్వా, చనిపోయినయ్యా నీ భర్త లేచిరాడు, 50 మంది కైకిళ్ళ పెట్టి ఏడిపించిన చనిపోయిన నీ భర్త లేచిరాడు,
ఆయ్ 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 ఆయ్
అండిన కుళ్ళుంటే వాసిపోతది, చనిపోయిన పీరు ఉంటే వాసన పడుతుందో అన్నారు.
ఆయ్
కాని కాని కార్యక్రమం కారణంగానే అవలాల అక్కలాల కాట్నాల గడ్డల్లా ఆకాశానికి మీద జానడు కాట్నం పెడుతున్నారు.
ఆయ్
ఆడగట్టేటోళ్ళు ఆడగట్టిర్రు, పాడగట్టేటోళ్ళు పాడని కట్టి ఆ రాజుకు తడిబెడి తడిబెడి తారాలు పోసి పాడ లోపల రాజును వండబెట్టుకొని 5 ఏళ్ల కొడుకు వరహాల రాజు అగ్గి కొర్రై పట్టుకొని ముందట నడుచుకుంటా ఆ తల్లి కలకల కలకల కన్నీరు తీసుకుంటా, 7 నెలల గర్భవతి కలకల కలకల కన్నీరు తీసుకుంటా గోవిందాని ఆ పాడను లేపుకొని నిరజన విధిగో కమలాల గోపాల బాల నిరజన విధిగో.
ఆయ్ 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 ఆయ్. నిరజనమిదిగో ప్రబలాల గోపాల బాల, నిరజనమిదిగో.
అయ్యో గోవిందానందరేమో కాపాడలే వినారా,
గోవిందన్నారేమో గబరనే వినారా,
గోవిందానందరేమో కాపాడలే వినారా.
గోవిందన్నారేమో పాడలే వినారా.
ఎత్తుకోను నలుగురు ఆ సాగరంప 10 మందిరా,
ఎత్తుకోను నలుగురు సగరంప 10 మందిరా.
ఎత్తుకోను నలుగురు ఆ సాగరంప 10 మందిరా.
ఎత్తుకోను నలుగురు సగరంప 10 మందిరా.
మూడు దెబ్బలు చూసినారు, దింపుడు గల్లం వేసినారు.
నిరజనామిదిగో కమలాల గోపాల బాల నిరజనామిదిగో.
కమలాల గోపాల బాల నిరజన విధిగో.
కమలాల గోపాల బాల నిరజనామిదిగో.
దింపుడు గల్లాల కంట పాడలు దించుతున్నారు.
ఆయ్
అవలాల అక్కలాల దింపుడు గల్లం అన్నది ఇప్పుడు పుట్టలేదు, అప్పుడు పుట్టలేదు, దేవతల కాలం నాడే పుట్టింది. దింపుడు గల్లం ఎందుకు చేస్తారో తెలుసునా?
ఆయ్ ఆయ్
ఎవరన్నా చుట్టాలు బాంధవులు ఆలస్యంగా వస్తారా అని దింపుడు గల్లాల కాడ అరగంట సేపు ఆలస్యం చేస్తారు. దింపుడు గల్లం చేద్దామా అని ఆ రాజుకు తువాల లోపల కొన్ని బియ్యం కట్టిర్రు.
ఆయ్ ఆ
బియ్యం లోపల పసుపు కుంకుమ వేసిర్రు.
ఆయ్ ఆ
పసుపు అంటే పార్వతీదేవి, కుంకుమ అంటే లక్ష్మీదేవి, బియ్యం అంటే సరస్వతీదేవి. అవి మూడు వెళ్తేనే తలువాల బియ్యము, అవి మూడు వెళ్తేనే ఒడివాల బియ్యము, అవి మూడు వెళ్తేనే అక్షంతల బియ్యము, అవి మూడు వెళ్తేనే చివరికి దింపుడు గల్ల బియ్యం అన్నవి గవేనే ఓ పెద్దలారమా.
ఆయ్ ఆ ఆ ఆయ్ రమ
ఆ దింపుడు గల్ల బియ్యం తీసిర్రు, పచ్చని చెట్లల్లో పోసిర్రు.
ఆయ్
అవలాల అక్కలాల ఇప్పటికైనా అప్పటికైనా ఇంటికాడ పాడల్లా పట్టినోళ్ళు నలుగురు ఎత్తుకుంటారు.
ఆయ్ ఆ ఆ
ఇంటికాడ పాడల్లా పట్టినోళ్ళు దింపుడు గల్లం వేసినాక వెనకెత్తుకున్నోళ్ళు ముందటెత్తుకుంటారు, ముందటెత్తుకున్నోళ్ళు వెనకెత్తుకుంటారు.
ఆయ్
అదే ప్రకారంగా పాడల్లా పట్టుకొని కాట్నాల గడ్డకు ఏర వస్తున్నారు.
ఆయ్ ఆ
అయ్యే
ఆయ్ రమ
కాట్నాల గడ్డకు ఏర వచ్చి ఆ రాజును కాట్నం లోపల దించంగానే ఆ తల్లి కళ్ళ చూసనే అమ్మా.
ఆయ్ ఏయ్ ఏయ్
కన్న తల్లి చూడు ఆ ముత్యాల కన్నే రెండు జీవనాల వలిసి భరత ముఖం చూసింది. నాదా నాదని వెళ్ళి పోత నాదా, భర్త లేని ఆడదాన్ని నాదా, ఓ నాద నువ్వు ఏ రాజ్యం వెళ్ళిపోతివి నాదా, మన చిన్నారి మన కొడుకు బుద్ధులెవరు చెప్పాలి నాదా, జ్ఞానం ఎవరు చెప్పాలి నాదా, కన్న తండ్రి లేని పిల్లలు చేసి భర్త లేని ఆడదాన్ని చేసి నాదా నువ్వు ఏ రాజ్యం వెళ్ళిపోతివా అని.
ఆ
ఆ భార్య కలకల కలకల కన్నీరు తెస్తుంది. అవలాన అక్కలాల 7 నెలల గర్భవతి ఏడుతుంటే పట్నం మీద ప్రజలందరూ ఏడుతున్నారు.
ఆ
ఏడ్చిన లాభం లేదు, ఇక తుడిసిన లాభం లేదా అని 5 ఏళ్ల కొడుకు వరహాల రాజు చేత అగ్గి కొర్రాయి పట్టించి అగ్గి కూడా పెడతనే ఉన్నారు.
ఆ ఆయ్ అయ్య రామ రఘురామ అయ్యో రమ రఘుబాబు రాజరారా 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 భూమి దొడ్డోరా పోలేనా
అగ్గి కూడా ఉన్నారు. అది కాలే కట్నం కాలుతా ఉన్నది, కూలే కట్నం కూలుతా ఉన్నది. మరి గుమ్మి దొడ్డూరు బోరులేసేనా కట్నం కాలుతా ఉన్నది, కూలుతా ఉన్నది.
కళ్ళ ఉన్నది కుర్ర ఉన్నది.
కాట్నం కాలినాక కూలినాక ఆనాడు రాజు బొక్కలు ఏరుకున్నారు.
ఆ
ఇక్కడికి దగ్గర సిరిగంగ బేటికి ఏరవచ్చి గంగ లోపల భర్త బొక్కలు కలుపుతున్నారు.
ఆ ఆ
ఆ గంగ లోపల తడిబడి తడిబడి తానాలు వేసి ఏడేడు మేడళ్లకు రాగానే ఏడేడు మేడల్లా ఏడుగురు అపరంగి దాసోళ్ళు వాళ్ళకు అడ్డం రోకలి బండేసిర్రు.
ఆ ఆ ఆ
రోకలి బండ దాటంగానే గంప మీద దీపం ముట్టిస్తున్నారు. దీపం లోపల భర్త రూపం చూసుకుంటున్నదో. అగో రెండు జీవనాల మనిషి, రెండు శూలాల మనిషి. ఆ భర్తవేన దుఃఖం లోపల 7 నెలలు పోయి 8 నెలలు దగ్గరికి వస్తున్నాయో.
మరి మనం ఆగితే కాలం ఆగబోదు నా తల్లులారా. మరి ఆనాడు ఆ తల్లి చూడు 3 రోజులల్లా దినకర్మ చేసింది, 5 రోజులల్లా పెద్ద కర్మ చేస్తున్నారు, 11 రోజుల్లో దినకర్మ చేస్తున్నారు. వేలనాడు నిలవాసికం పెట్టంగా తల్లి చూడు 8 నెలలు పోయి 9 నెలలు ఎప్పుడు దగ్గర వస్తున్నాయో కొండలోల నొప్పులు వస్తున్నాయి, తెప్పెలోల వేలి పొంగ దాసి వల్ల దగ్గర పిలుచుకొని అమ్మా దాసిలాల ఎక్కడ ఉన్నదో మంత్రసాన్ని తీసుకురమ్మంటే మంత్రసాని వచ్చింది. మంత్రించి నీళ్ళిచ్చి ఎప్పుడు ఒక బంధు కూర్చున్నదా. మరి ఆ కన్న తల్లికి కొండలోల నొప్పులు వచ్చి తెప్పెలోల వేలి పొంగ అమ్మా దాసిలాల అమ్మమ్మ నేను తానలేను, అమ్మ అమ్మమ్మ నేను తానలేను, ఓయమ్మ నేను బాలేనమ్మా, అమ్మమ్మ నేను తానలేను. అయ్యో కడుపుల కలుకోనే నాకు నడుముల కలుకోనే ఒళ్ళంత కల్లు మానే కడుపుల కలుకోనే. అయ్యో పలద బెడగాయరమ్మ నాకు పలద బెడగాయరమ్మ పట్టి తగించారే కొమ్మ పలద బెడగాయరమ్మ దాసి. అరే ఉడుకుద బెడగాయరమ్మ దాసి ఉడుకుద బెడగాయరమ్మ ఊపి తగించాను కొమ్మ ఉడుకుద బెడగాయరమ్మ.
బడగాయరమ్మ.
దాసి కట్టగాలం చల్లగుండా భగవంతుడికి ఆడోళ్ళకి ఎట్టింది కానీ ఈ కుర్చీలో కూర్చున్న మొగోళ్ళకి ఎడితే వాళ్ళు ఆపు తాగురు మంచిగా అల్కగా ఎదురుటేది. మరి
అప్పుడు తెలియదా ఈ కట్టం ఉంటుందా అని 6 కాగానే లైట్లు బంద్ చేసుడా.
ఆరుగానే లైట్లు బంద్ చేసినామంటే ఏం చేయమంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి పాడవుతుందా అని ఇక కరెంటు బంద్ చేసి లైట్ బంద్ చేసి తలుపు దగ్గర పెట్టుకొని వండుకున్ననే దాసి.
లైట్ బంద్ చేసినప్పుడు తెలియదా ఈ కట్టం ఉంటుందా అని.
ఇక లైట్ బంద్ చేసినావు కానీ కూలర్ ఎందుకు ఆన్ చేసినావంటావు? కూలర్ చల్లకుండా ఉడకపోతే నిద్ర పడుతుందా? ఏ అబ్బో ఎన్ని కూలర్లు ఆన్ చేసిండ్రు అయ్యా అగదుడు ఎట్లా ఊపుతాడు.
నా ఏరికది
ఓయమ్మ నేను బాలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
ఓయమ్మ నేను బాలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
ఓ దేవుడా రావలా దాసి,
ఏ తీయవ్వా ఈ కట్టం పాడువాడా.
గా కోరెల్లి మల్లయ్యకో ఐలోని మల్లయ్యకో ఓదుల మల్లన్నకో రేవులకుంట ఎల్లమ్మకో పోషమ్మకో మైసమ్మకో దుర్గమ్మకో జ్వరమొక్కే.
చాయ్ కోరెల్లి మల్లన్నకు ఎవడాల రాజన్నకు కొండగట్టంజన్నకు మొక్క అంటే ఏందమ్మా నీ కట్టం పాడువాడా ఇప్పుడే గింతగానం ఓ ఓ ఓ అని ఉర్రబడుతుంది. నాకు వచ్చిన కట్టం నీకత్త నువ్వేడ తట్టుకుందువు, నాకు వచ్చిన కట్టం నీకత్త నువ్వు పీడాకం చచ్చిపోదు.
ఏం కట్ట బాబు?
నా పెద్ద పోరడు పుట్టినప్పుడు, నేను 9 నెలల గర్భవతిని. 9 నెలల గర్భవతి అయినాక ఇక నొప్పులు వచ్చే మా వాళ్ళందరూ పనికేర్రు, ఒక్కదాన్నే ఉన్నా.
ఛార్జింగ్ ఉంది, ఛార్జింగ్.
ఏనంగా ఇక ఫుల్ నొప్పులు వచ్చినాయి. ఈ ఎమర్జెన్సీ నొప్పులు వచ్చినాక ఇక తట్టుకోలేని పరిస్థితి అయింది. ఏం చేయాలి ఏం చేయాలని మరి మూలభావంతి ఇల్లాయే. మూలభావంతి ఇంట్లో ఇంటి వెనక దర్వాజా కాడికి పోయి నడింట్లో మంచం వేసుకొని దర్వాజా కంచెలు గిద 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 ఉరికొచ్చి మంచాల దునికిన. పోరడి కింద నేను మంచాల.
పెద్ద పొరడు కేవని గీత పెట్టిందా?
చావనికి ఈక పెట్టిండు. అర్ధ గంట సేపటికి పిల్లగాన్ని ఎత్తుకొని పాలు ఇచ్చిన. ఇంత నన్ను నొప్పుంది అప్పుడు నాకు. ఇప్పుడేమో ఓ ఓ ఓ అని పడుతుంది. కానీ ఏం కాదు. కానీ
మరే గానాడు చూడండి నా తల్లులార, కన్న తల్లికి కొండలో నొప్పులు వచ్చి తెప్పెలోల తేలి పొంగ కడుపు లోపల పిండమైనా. అర్రే అరమదేవో ఎలుక మహారాజా, అర్రే అరమదేవో ఎలుక మహారాజా,
40,
ఎలుక మహారాజు కడుపు లోపల పిండమైతే ఎనగ పుట్టాలి, ఎనగ పెరగాలి, నోటికుంటా నేనే పుడితే ఎంగిలి పిండావు నన్నే అంటారు, ముక్కుకుంటా నేనే పుడితే ముక్కిడి పిండావు నన్నే అంటారు, కన్నుకుంటా నేనే పుడితే గుడ్డి పిండావు నన్నే అంటారు, బాడాకుంటా నేనే పుడితే మానామామ గండం కూడా నన్నే అంటారు, చిట్కానేలు గోరుతోటి కన్నా తల్లి పొట్టా కూడా ఎర్రాపుర్రా చింపుకొని కడుపు లోపల పిండమైతే పుట్టాలి వెనక వెనక ఎడమ పాదం ఎందుకు దాన్ని కుడి పాదం నా దాన్ని పంతాల బాలనే బయటపడ్డదో బయటపడ్డదో
40, 40, 40, 40, 40, 40. పంతాల బాలరా బయట పడ్డదో, బయట పడ్డదో.
మువ్వల బాలనే ముందర వాడే ముందర వాడే
మూల బాలరా ముంగడ వాడే, ముంగడ వాడే.
ఓరి ఎంత ముద్దుగున్నదో
ఎంత లాయి ఉన్నదో.
ఎంత బుద్ధి ఉన్నదో, ఎంత లయ ఉన్నదో.
అల్లల్లల్లల్లాయి.
బొల్లి బొల్లి పరిసరం చేస్తుండు బొల్లి చంద్రయ్య లేడు.
ఇప్పుడే పైసలు ఇయ్యకుర్రి.
బొల్లి భీమా ఛార్జింగ్ పెడతా ఒక 10 నిమిషాలు తర్వాత.
ఆగు ససు.
మళ్ళీ చెప్తా.